Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి ఐదు వందల గజాల కమర్షియల్ ప్లాట్ అనమాట. సో మనకు ఇది కడ్తాల్ శ్రీశైలం హైవే మీద నుంచి ఇటు ఫ్యూచర్ సిటీలోకి వెళ్ళే ఒక టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అనమాట. సో అక్కడ కనపడేది మనకు మీర్ఖాన్ పేట అనమాట. ఇక్కడ వరకు ఆల్రెడీ మనకు డాంబర్ రోడ్ అనేది ఉంది. ఇటు సైడ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడ వరకు ఎండ్ అయిపోయింది. అక్కడి నుంచి మనకి ఏదైతే కొంచెం గ్రీనరీగా ఉండి కనబడుతుందో ఇది మొత్తం కూడా కమర్షియల్ ప్లాట్ అనమాట. ఓ సైడ్ చిన్న కల్వెట్ కూడా ఉంది, ఉన్నది ఉన్నట్టు చూపిస్తున్నాం. బట్ ఏంటంటే ఇటు ఈస్ట్ సైడ్ చూసుకుంటే ముప్పై ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఉంటుంది. సో పొడవు చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి ఇది కమర్షియల్గా ఖచ్చితంగా ఉపయోగించుకోవచ్చు, మంచి ఫీచర్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పక్కనే దగ్గరలోనే Amazon data centre, skill university, తర్వాత రాబోయే future city three hundred feet road ఏదైతే ఉందో అది కూడా ఇక్కడికి దగ్గరలోనే ఎండ్ అయిపోతుందన్నమాట. అలానే ఇంకా మీరు చూసుకుంటే కనుక మీర్ఖాన్పేట వరకు కూడా మెట్రో స్టేషన్ అనేది, మెట్రో మెట్రో కనెక్టివిటీ అనేది కూడా మనకు మీర్ఖాన్పేట.